Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. యూట్యూబ్ ద్వారా ఈ వర్తమానం వింటున్నటువంటి సహోదరి సహోదరులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ 3వ అధ్యాయం 14వ వచనంలో ఇలా రాయేశాడని మనం చేస్తున్నాం. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపునకై కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం మరలా చదువుతున్నాను. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకై కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. రైట్. మరి ఇక్కడ చదవబడినటువంటి వాక్య భాగం చూసినట్లయితే అపోస్తుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఉన్నాడు. ఏమని రాస్తున్నాడంటే, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకై కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను అంటున్నాడు. అయితే ఈ అపోస్తుడైన పౌలు ఎవరైనా చూద్దాం. ఈయన అసలు పేరు సౌలు. యేసుక్రీస్తు ప్రభు వారిని స్వరక్షకుడిగా అంగీకరించిన తర్వాత పౌలుగా పేరు మార్చుకున్నాడు. అసలు పేరు, ముందు పేరు సౌలు. యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించిన తర్వాత పౌలుగా మార్చుకున్నాడని తెలియజేస్తున్నాం. ఈయన పుట్టింది తార్సు పట్టణం. తార్సు పట్టణంలో పుట్టాడు. ఈయన పరిసయ్యుడు. అంటే సద్దూకయ్యులు, పరిసయ్యులు అనేటువంటి రెండు వర్గాలు యూదుల్లో ఉన్నారు అప్పట్లో. అచేత ఇక్కడ ఈ రెండు వర్గాల్లో కూడా పరిసయ్యుడు వర్గానికి చెందినవాడు పౌలు అని చెప్తున్నాను. ఈయన ప్రత్యేకత ఏంటంటే రోమా పౌరుషత్వం గలవాడు. రోమా పౌరుషత్వం గలవాడు. గమలీయేలు యొద్ద విద్యాభ్యాసం చేసినవాడు. గమలీయేలు యొద్ద విద్యాభ్యాసం చేసినవాడు. అయితే క్రైస్తవ వ్యతిరేక ఉద్యమానికి నాయకుడిగా ఉన్నాడు. స్టెఫన్ లాంటి వాడిని దగ్గరుండి చంపించిన నరహంతకుడు అని కూడా చెప్పవచ్చు. ఇటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించిన తర్వాత తను ఎందరినో బాధలు పెట్టి, హింసలు పెట్టి, ఈడ్చుకెళుతూ ఎన్నో ఇబ్బందులు పెట్టినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారికి మరి శిష్యుడు అని కాదు కానీ అనుసరుడుగా అనుసరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూస్తూ గొప్ప విశేషం ఏంటంటే ఈయన రాసినటువంటి 14 పత్రికలు మరి మన బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. చక్కటి పత్రికలు, అనేక సంఘాలకి ఉత్తరాలు రాసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.
అయితే చదవబడేటువంటి వాక్య భాగంలో ఈయన అంటున్నాడు కనుక, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకై కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను అంటున్నాడు. గురి పరుగెత్తుట రెండు మాటలను గురించి మనం ఆలోచించేద్దాం. గురి అంటే ఏమిటి? ఎలా చెప్తే మీకు అర్థమవుతుంది? గురి కలిగి వెళ్ళాలా అంటాం, గురి కలిగి మాట్లాడాలి అంటాం, గురి కలిగి ఉండాలి అంటాం. ఎలా? నా అనుభవాన్ని చెప్తూ ఉంటాను. నేను బాల్యంలో ఉన్నప్పుడు ఏ 7th class కానీ 8th class కానీ చదువుతున్నప్పుడు మా నాన్నగారి చేతిలో ఒక invitation card, marriage invitation card చూశాను. అది తెలుగులోనే ఉంది. ఆ కార్డు తీసుకుని నేను చదివాను. అంతా చదివిన తర్వాత పెళ్లి కొడుకు పేరు ప్రక్కన MA BEd అని రాయబడి ఉంది. మా నాన్నగారిని అడిగాను, నాన్న ఇదేంటి MA BEd అని రాశారు ఏంటి అన్నారు. ఆయన ఒక మాట చెప్పాడు నాతో, ఇది పెద్ద చదువురా, కష్టపడి చదువుకుంటే ఇటువంటి పెద్ద చదువు చదవచ్చు అని అన్నారు. అప్పటి నుంచి కూడా నా ఆలోచన లేక నా గురి ఎంఏ బీఈడి చేయటం, ఎంఏ బీఈడి చేయటం. ఏం చదువుతున్నావు అన్నా సరే నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను, గురి అని ఎవరు అడిగేవారు కాదు, కానీ ఏం చదువుతా అంటే నేను ఎంఏ బీఈడి చదువుతాను అనుకున్నాను. అంతేకాకుండా నేను పండుకున్నటువంటి పడక ప్రక్కన ఉన్నటువంటి గోడ మీద KJPR MA BEd అని రాసుకున్నాను చిన్న వయసులోనే, 8th class చదువుతున్నాను. కానీ అంటే నా గురి ఏమిటన్నమాట, ఎంఏ చేసి బీఈడి చేయాలనేటువంటి ఆలోచన నా గురిగా పెట్టుకున్నాను. అదే నాకు గురి అయింది. అలాగే ఎంఏ చేశాను, బీఈడి చేశాను, తర్వాత ఎంఈడి కూడా చేశాను. అది గురి. ఈయన అంటున్నాడు కదా, క్రీస్తు యేసునందు కలిగిన బహుమానం పొందవలనని గురి వద్దకే పరుగెత్తుతున్నాను. ఈయన గురి ఏమిటి? దేవుని ఉన్నతమైన పిలుపును కలుగు బహుమానం పొందవలెనని, బహుమానం పొందవలెనని, దేవుని రాజ్యంలో వారసత్వం పొందాలని, దేవుని రాజ్యానికి వెళ్ళాలని, అనేకులను తండ్రి ఆత్మీయంగా బలపరచాలని గురి కలిగి వెళుతున్నటువంటి ఈ పౌలు అంటున్నాడు కనుక నేను గురి యొద్దకే పరుగెత్తుతున్నాను అంటున్నాడు. ఆ పరుగెత్తుడు అనేటువంటి మాటలు మనం చూసినట్లయితే మూడు రకాలైనటువంటి పరుగులు ఉంటాయి. ఒకటి భౌతిక పరుగు, రెండు మానసిక పరుగు, మూడవది ఆత్మీయ పరుగు. భౌతిక పరుగు అంటే మీరు మేము కూడా చాలాసార్లు పరుగు పెట్టిన అనుభవాలు ఉంటాయి. పరుగు పెట్టని వాడు ఎవరన్నా ఉంటారంటే ఎవరో ఉండరు. ఏదో కారణంగా, ఏదో సందర్భంగా బస్సు వెళ్ళిపోతుందని పరిగెత్తుకెళ్ళడం, లేదా పలానా చెట్టుని పండు రాలింది కనుక పరిగెత్తుకెళ్ళి పండు తెచ్చుకోవాలని పరిగెట్టడము, మనందరి బట్టి కూడా పరుగు పెట్టిన అనుభవాలు ఉంటాయి. అవి ఏంటంటే భౌతిక పరుగు. అంతేకాకుండా పలానా చోట పలానా వస్తువు సగం రేటుకే అమ్ముతున్నారంటే మన అందరం కూడా పరుగు పరుగును పరుగు పరుగును వెళ్ళి ఆ వస్తువును కొని తెచ్చుకుంటాం.
అంతకంటే ఇంకో మాట ఏంటంటే ఫలానా చోట ఫలానా వస్తువులు పంచి పెడుతున్నారు, చీరలు పంచి పెడుతున్నారు అనుకున్నారు అనుకోండి, ఏం చేస్తారు గ్రామంలో స్త్రీలందరూ కూడా పరుగు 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 పరుగున వెళ్ళి అవి తెచ్చుకోనకుండా, అది భౌతిక పరుగు అంటారు. రెండవది మానసిక పరుగు. మానసిక పరుగు మనసు పరుగు అంటే మనం ఎక్కడే ఉంటాం కానీ అమెరికాలో ఉన్న బిడ్డ దగ్గరికి మన మనసు వెళ్ళిపోతుంది. అది మనం ఎక్కడ ఉంటాం కానీ హైదరాబాద్లో ఉన్న కుమారుడి దగ్గరికి మన మనసు వెళుతూ ఉంటుంది. మనం ఎక్కడ ఉంటాం కానీ ఎక్కడెక్కడ ఉన్న బంధువుల దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడాలని వారు ఆలోచన చేస్తుంటాం. అవన్నీ కూడా మానసిక పరుగులు. ఇక మూడోది ఏంటంటే ఆత్మీయ పరుగు. ఆత్మరక్షణల కొరకు పెట్టే పరుగు ఆత్మీయ పరుగు అంటారు. ఈరోజు సేవకులు అనేకులైనటువంటి వారు ఈ ఆత్మీయ పరుగులు పరుగెడుతూ ఉన్నారు. అంచేత ఇక్కడ ఏమంటున్నారంటే గురు యొద్దకే నేను పరుగెత్తుతున్నాను అంటున్నారు. ఈయన పెట్టే పరుగు ఏమిటి? ఆత్మీయ పరుగు. అనేక ఆత్మలు రక్షించాలని, అనేకులు ప్రభు దగ్గర నడిపించాలని, అనేకులు ప్రభు మార్గంలో తీసుకురావాలని, అనేకులు మరి ప్రభువుని నమ్మి బాప్తిసం పొంది సంఘాల్లో చేర్చబడాలనేటువంటి ఆలోచనతో ఈయన పరుగు పెడుతూ ఉన్నారు. అయితే ఇలా పరుగు పెట్టిన వారు ఇంకెవరన్నా ఉన్నారా అని ఆలోచన చేస్తే అపోస్తులైన పౌలు అపోస్తుల కార్యం గ్రంథంలో 8వ అధ్యాయం 30వ వచనం, అపోస్తుల కార్యం గ్రంథంలో 8వ అధ్యాయం 30వ వచనం అంటున్నాడు కదా, పిలుపు దగ్గరకు పరుగెత్తుకుని వెళ్ళి చూడండి, ఇక్కడ పిలుపు దగ్గరకు అని అనుకోడు, పిలుపు దగ్గరకు పరుగెత్తుకుని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువుతుండగా విని నీవు చదువుతున్నదేదో గ్రహించితివా అని అడిగాను. ఇక్కడ పిలుపు పరిగెడుతున్నాడు, పిలుపు దగ్గరకు పరుగెత్తుకుని వెళ్ళి, అక్కడ మాట కూడా కలుగుతుంది, పిలుపు అతని దగ్గరకు పరుగెత్తుకుని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువుతుండగా విని నీవు చదువుతున్నదేదో గ్రహించితివా అని అడిగాను అంటున్నాడు. ఇక్కడ మరి పిలుపులు కూడా ముగ్గురు ఉన్నారు మనకి. యేసయ్య శిష్యుడుగా ఉన్నటువంటి పిలుపు ఒక ఆయన ఉన్నాడు, సువార్తకుడైనటువంటి పిలుపు ఒక ఆయన ఉన్నాడు, హేరోదు తమ్ముడైనటువంటి పిలుపు ఉన్నాడు. ఇక్కడ ఏ పిలుపు అంటే సువార్తకుడైన పిలుపు పెట్టినటువంటి పరుగును చూద్దాం. ఒకసారి మరి పిలుపు జీవితంలో ఏం జరిగిందంటే ప్రభువు మాట్లాడాడు. ఏమనంటే యెరూషలేము నుండి గాజాకు ప్రయాణం చేయుచున్న వారిని నీవు కలుసుకో, నీవు ఇదిగో సముద్రం దక్షిణ దిక్కుగా నువ్వు పరిగెత్తుకుని వెళ్ళు అంటే మరి ఈ యొక్క మరి పిలుపు మరి పరుగెత్తుకు వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. పరుగెత్తుకుని వెళ్తున్నాడు. మరలా ఆ అరణ్యమానంలో వెళ్ళినప్పుడు దక్షిణంగా వెళుతున్నప్పుడు మరలా ఒక మాట వినపడింది ఏంటంటే యెరూషలేము నుండి గాజాకు ప్రయాణం చేయుచున్నటువంటి వారిని నీవు కలుసుకో అన్నాడు. వారిని కలుసుకోవడానికి పరుగెత్తుకుని వెళుతున్నాడు. పరుగెత్తుకుని వెళ్ళాడు, పరుగెత్తుకుని వెళ్ళాడు, పరుగెత్తుకుని వెళ్ళాడు, పరుగెత్తుకుని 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 దేవుడు చెప్పినటువంటి మాట వినాలనేటువంటి ఆలోచనతో పరుగెత్తుకుంటూ వెళ్ళేటప్పటికి ఆ వెళ్ళేటటువంటి దక్షిణంగా ప్రయాణం చేసేటువంటి గాజాకు ప్రయాణం చేస్తున్నటువంటి ఆ యొక్క గుర్రపు రథాల దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళినప్పటికీ ఆ గుర్రపు రథంలో ఒక వ్యక్తి కూర్చుని ఉన్నాడు. ఆయన నపుంసకుడు. ఆయన నపుంసకుడు, ఐథియోపియాలైనటువంటి కందాక యొద్ద మంత్రిగా చేస్తున్నటువంటి ఈ నపుంసకుని చూశాడు. చూసి అంటాడు కదా, నీవు చదువుతున్నది ఏమిటో నీవు గ్రహించితివా అని అడుగుతాడు. నీవు చదువుతున్నది ఏడో నువ్వు గ్రహించితివా అని అడుగుతాడు. వెంటనే అంటాడు, నాకు ఎవరైనా సహాయం చేస్తేనే తప్ప, నాకు ఎవరైనా సహాయం చేస్తేనే తప్ప నేను ఇది ఏ విధంగా అర్థం చేసుకోగలను, నేను అర్థం చేసుకోలేను, నాకు సహాయం చేసుకో కావాలి అని చెప్పి వెంటనే నపుంసకుడు ఏం చేస్తానంటే ఈ పిలుపుని నీవు వచ్చి ఈ గుర్రపు రథాన్ని మీద నా ప్రక్కన కూర్చో అని అంటాడు. నా ప్రక్కన కూర్చో అని అంటాడు. నిజంగానే అది గొప్ప అదృష్టమేమో. ఫిలిప్పు పరిచారకుడైనటువంటి ఫిలిప్పు, సువార్తకుడైనటువంటి ఫిలిప్పు ఒక మంత్రి పక్కన కూర్చోవడానికి మరి చక్కటి అవకాశం దక్కింది. అది గుర్రపు రథం మీద వెళుతున్నాడు, గుర్రపు రథం మీద వెళుతున్నాడు. రథం మీద మరి దగ్గరకు వచ్చి కూర్చోమంటే ఫిలిప్పు వెంటనే దేవుడు చెప్పాడు కనుక దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడు మనం చెప్పిన మాట ప్రకారం వెళ్ళాలని పరుగెత్తుకెళ్ళాడు కనుక ఆ గుర్రపు రథం మీదకి ఎక్కి అక్కడ ప్రక్కన కూర్చుని ఆ చదువుతున్నటువంటి యెషయా గ్రంథం అని ఎరిగి అక్కడ సువార్త చెప్పడం ప్రారంభించాడు. ఎవరు సువార్త చెప్తున్నారు? ఫిలిప్పు సువార్త చెప్తున్నాడు. ఎవరికి చెప్తున్నాడు? నపుంసకుడైన వారికి. ఆ నపుంసకుడు ఎవరు? ఓ మంత్రి, కందాకే యొద్ద ఐతియోప దేశానికి మరి రాణి అయినటువంటి కందాకే యొద్ద మరి మంత్రిగా ఉన్నటువంటి ఆ నపుంసకుడి దగ్గరికి వెళ్ళి సువార్త చెప్తున్నాడు. ఏమని చెప్తాం మనం? యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడని, ఆయన నమ్ముకోవాలని, ఆయన భూలోకంలో 33.5 సంవత్సరాలు ఉన్నారని, 3.5 సంవత్సరాలు సువార్తను ప్రకటించారని, అద్భుతాలు చేశారని, ఆశ్చర్యకార్యాలు చేశారని, నేలను ద్రాక్షరసంగా చేశారని, కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇచ్చారని, కన్ను లేని వారికి కన్నిచ్చాడని, పక్షవాయు గల వారిని స్వస్థపరిచాడని, ఇలాగ ఎన్నెన్నో ఆయన చేసినటువంటి అద్భుతాలు అన్నీ కూడా చెప్పి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించి నమ్మి బాప్తిసం పొందుతారో వారు దేవుని రాజ్యానికి వారసులు అవుతారు. దేవుని రాజ్యం మహిమగల రాజ్యం, అది స్థిరమైనటువంటి రాజ్యం. ఈ లోకం, ఈ ప్రయాణం మనకి శాశ్వతం కాదు, ఈ జీవితం మనకు శాశ్వతం కాదు. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడూ ఒకరు చనిపోవలసిన వాళ్ళమే. చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం అనేది మనం ఆలోచన చేయాలి. ఒకవేళ దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని రాజ్యానికి వెళ్ళాలి, పరలోక భాగ్యం పొందుకోవాలి అంటే తప్పకుండా ప్రతి ఒక్కడు కూడా మారు మనసు పొందాలి, ప్రభువుని అంగీకరించాలి, పాపక్షమాపణ పొందాలి. నీటి మూలంగాను ఆత్మ మూలంగాను బాప్తిసం పొందినట్లయితే నీవు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళేటువంటి అవకాశం ఉందని ఈ సువార్త చక్కగా పిలుపు చెప్పాడు. అంతా విన్నాడు నపుంసకుడు. అంతా విన్న తర్వాత అయితే నాకు ఇక ఆలస్యం ఏంటి, నాకు లోటేంటి, నీవు ఇదిగో నాకు మరి బాప్తిసం వచ్చు కదా అంటాడు. అదిగో నీరు నాకు బాప్తిసం అంటే అప్పుడు మరి ఈ పిలుపు ఆ యొక్క నపుంసకుని తీసుకువెళ్ళి బాప్తిసం ఇచ్చాడు. ఎందుకు పరిగెట్టాడు ఇక్కడ పిలుపు? ఎందుకు పరిగెట్టాడు? దేవుని ఆజ్ఞ ప్రకారం దేవుడు చెప్పినట్లుగా పరిగెత్తుకు వెళ్ళి ఆత్మల రక్షణార్థమై పరుగు పరుగున వెళ్ళి ఆ నపుంసకుడికి సువార్త చెప్పి బాప్తిసం ఇచ్చాడు. అది ఆత్మీయమైనటువంటి పరుగు. ఇంకా మూడో పరుగు కూడా, ఇంకో మూడో వ్యక్తిని కూడా చూద్దాం. పరిశుద్ధ లేఖన భాగంలో రాజులు 2వ గ్రంథం 5వ అధ్యాయం 20వ వచనంలో 2వ భాగంలో అంటున్నాడు, యెహోవా జీవంతోడు నేను పరుగెత్తుకుని పోయి అతనిని కలుసుకుని అతని యొద్ద ఏదైనాను తీసుకొందును అనుకునేను. మరలా చెప్తున్నా, యెహోవా జీవంతోడు నేను పరుగెత్తుకుని పోయి అతనిని కలుసుకుని అతని యొద్ద ఏదైనాను తీసుకొందును అనుకునేను అని అంటున్నాడు. ఇక్కడ నేను అనేది గేహజీ, అతను అనేది నయమాను. ఈ వర్తమానం మనం చాలాసార్లు వినే ఉంటాం. సిరియా దేశానికి అధ్యక్షుడైనటువంటి ఆ యొక్క నయమాను పరాక్రమశాలి, రాజు దృష్టికి గనుడు, గొప్పవాడు, కానీ కుష్ఠరోగి. ఈ కుష్ఠరోగి ఎన్నో విధాలుగా ఇంట్లో భార్య భర్తలు మాట్లాడుకుంటూ ఆ ఇంట్లో ఉన్న పని పిల్ల వింటూ ఉంది. ఏం చెప్తుంది అన్నారంటే, పలానా హాస్పిటల్కి వెళ్ళాను, తగ్గలేదు, పలానా వైద్యం చేయించాను, అవ్వలేదు, అల్లోపతి వైద్యం చేయించాను, ఇంగ్లీష్ వైద్యం చేయించాను, హోమియోపతికి ఇవన్నీ చేయిస్తున్నా కానీ తగ్గలేదని వాళ్ళు వాపోతుంటున్నారు. భార్య భర్తలు మాట్లాడుకుంటే ఆ ఇంట్లో ఉన్న పని పిల్ల విని ఓ మాట అంటుంది, అయ్యా అమ్మా, మీకు ఓ మాట చెప్తున్నాను, మన యజమానికి ఈ యొక్క వ్యాధి తగ్గాలి అంటే మీరు పని చేయండి, ఇస్రాయేల్ దేశంలో ఎలీషా అనేటువంటి ప్రవక్త ఉన్నాడు, అక్కడికి మీరు వెళ్ళినట్లయితే ఈ వ్యాధి తగ్గిపోతుంది అని చెప్తే వెంటనే ఈ యొక్క నయమాను రాజు దగ్గరికి వెళ్ళి వర్తమానం చెప్పాడు, అయ్యా నేను ఇస్రాయేల్ దేశం వెళ్ళాలి, అక్కడ ఎలీషా అనేటువంటి ప్రవక్త ఉన్నాడట, మీరు ఒక వర్తమానం రికమెండేషన్ లెటర్ రాసిస్తే నేను అక్కడికి వెళతానంటే వెంటనే రాజు మరి ఈ యొక్క ఇస్రాయేల్ దేశ రాజుకి ఉత్తరం రాసి పంపిస్తే ఆ ఉత్తరాన్ని చూసి ఇస్రాయేల్ రాజు కంగారైపోతాడు, నేనేం చేయగలను, నేనేం చేయగలను అంటప్పుడు మరి ఈ మన ప్రవక్త అయినటువంటి ఎలీషా ఒక ఆ వ్యాధిని తగ్గించడానికి వర్తమానం పంపిస్తే వెళతాడు. వెళ్ళిన తర్వాత ఆ రాజు చెప్తాడు, నువ్వు ఇక్కడ కాదు అక్కడికి వెళ్ళాలి, ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళినట్లయితే నీకు వ్యాధి తగ్గుతుందని చెప్పినప్పుడు ఈ నయమాను ఏం చేశాడంటే పరుగు పరుగున ఆ ఎలీషా దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎలీషా ఏమంటాడంటే, నీవు యొర్దాను నదికి వెళ్ళి 7 మారులు నువ్వు అందులో మునిగితే నీకు స్వస్థత కలుగుద్దంటే ఈడేం చేశాడంటే, నయమాను ఏం చేశాడంటే, అక్కడికి వెళ్ళటం ఏంటి, నేను ఎక్కడికైనా వెళ్ళగలను, ఇక్కడేంటి అక్కడికేంటి అనేసి అంటే ఆ పనివాళ్ళు కూడా అంటారు చాలా దూరం వెళ్ళిన తర్వాత, అయ్యా ఆ ప్రవక్త ఏదైనా గొప్ప పని చేయమని చెప్తే నువ్వు చేయకుండా ఉంటావా? నువ్వు తప్పకుండా చేస్తావు కనుక నువ్వు ఒక పని చేయి, నువ్వు వెళ్ళటం మంచిదేమని అంటే సరే అని చెప్పి వెళ్తాడు. యోర్దాను నదికి వెళ్తాడు, 7 మార్లు మునుగుతాడు.
ఆ యొక్క కుష్టి వ్యాధి పోయింది, పసిబిడ్డ దేహం అంటే దేహం అయింది. తిరిగి మరి ఎలీషా దగ్గరకు వచ్చి ఆయన తెచ్చినటువంటి బహుమానాలన్నీ కూడా ఇవ్వాలని ఇష్టపడి బహుమానాలు ఇస్తుంటే ఎలీషా అంటాడు కదా, నాకేమీ బహుమానాలు వద్దు, నువ్వు తెచ్చిన బహుమానాలను తెచ్చినట్టుకెళ్ళి పట్టుకెళ్ళు అన్నాడు. ఎంతైనా ప్రాధేయపడి ఉంటాడు. అయ్యా నేను తెచ్చాను, మీ కొరకే తెచ్చాను ఈ బహుమానాలు తీసుకోండి అని ప్రాధేయపడి ఉంటాడు. ఎలీషా ఏమాత్రం కూడా ఇష్టపడలేదు. మరి తిరిగి ప్రయాణం వెళ్ళిపోతున్న పట్టుకుని వెళ్ళిపోతుంటే అక్కడ ఉన్నప్పుడు ఎలీషా పనివాడైనటువంటి గేహజీకి కన్ను కుట్టింది అంటుంటాం. ఇష్టపడ్డాడు, అవి కావాలి అనుకున్నాడు. ఎలీషా దగ్గర నుంచి తిరిగి వెళ్ళిపోతున్నటువంటి నయమాను వద్దకు వెనక నుండి పరుగు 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 పరుగును వెళుతూ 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 ఆ చిట్ట చివరికి ఆ యొక్క నయమాను దగ్గరికి చేరి అంటాడు, అయ్యా మా ప్రవక్త దగ్గరికి ఎఫ్రాయిం మన్యం నుండి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వారికి కావలసినటువంటి మరి 2 జతల బట్టలు, 2 మనుగుల వెండి ఇమ్మన్నారని చెప్తే ఇక్కడ ఏం చేస్తాడంటే నయమాను అది అంతేంటి అని చెప్పి నా 2 మనుగులు వెండి 2 జతల బట్టలు అడిగితే 4 సంచుల్లో ఈ వెండినేసి 2 జతల వస్త్రాలు ఇచ్చి మరి వెనక్కి పంపించాడు. ఎక్కడికి వెళ్ళాడు? గేహజీ అవన్నీ తీసుకుని వెనక్కి వెళ్ళాడు. పనివారిని కూడా తీసుకొచ్చాడు. పనివారితో వచ్చారు. ఈ మనుగుల వెండి తీసుకున్నారు, దుస్తులు తీసుకున్నారు, ఆ సంచుల మూటలు తీసుకున్నారు, వారి వాహనాల మీద వేసుకున్నారు. పరుగు పరుగున మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు అంటే మరి ఎలీషా ఉన్నటువంటి ఆ యొక్క గృహం దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఈ గేహజీ ఏం చేశాడంటే పనివారి దగ్గర నుంచి ఆ మూటలు తీసుకుని జాగ్రత్తగా ఎలీషాకు కనపడకుండా జాగ్రత్తగా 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 లోన భద్రపరిచాడు. పనివారు వెళ్ళిపోయారు. తర్వాత గేహజీ ఏమి తెలియనట్లుగా ఎలీషా దగ్గరికి వెళ్ళినప్పుడు అంటాడు కదా, గేహజీ ఎక్కడికి వెళ్ళావయ్యా అంటే, నేను ఎక్కడికి వెళ్ళానండి, ఎక్కడికి వెళ్ళలేదే, నేను ఎక్కడే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళారని అడుగుతారేంటి, చాలా గొప్పరే, నేను ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారు. తప్పు చేసినాడు ఎక్కువగా దబాయిస్తాడు, తప్పు చేయని వాడు మామూలుగా చెప్తాడు, అయ్యా నేను ఎక్కడికి వెళ్ళలేదండి అంటాడు. తప్పు చెప్పిన వాడు ఎవరైనా సరే, మీరైనా నేనైనా ఎవరైనా సరే, తప్పు చేసినప్పుడు ఎవరైనా దాన్ని దబాయించడానికి ప్రయత్నం చేస్తాం. ఎంతగానో దబాయిస్తున్నాడు దబాయిస్తున్నాడు. సరే ఇక అన్నాడు కదా ఎలీషా అన్నాడు కదా, ఆ నయమానుకు పోయినటువంటి కుష్టి నీకును నీ సంతానానికి ఎల్లప్పుడూ ఉండును గాక అంటాడంతే. నీకును నీ సంతానానికి ఈ కుష్టి వ్యాధి అనేది ఎల్లప్పుడూ ఉండును గాక అన్నప్పటికీ వెంటనే గేహజీకి కుష్టు వ్యాధి వచ్చేసింది. కుష్టు వ్యాధి వచ్చేసింది. ఈ గేహజీ పెట్టిన పరుగు ఏ పరుగు అంటారు? ఇది దురాశతో ఉన్నటువంటి పరుగు, భౌతిక పరుగు. భౌతిక పరుగుతో కూడా ఇదేంటంటే దురాశతో పరిగెట్టాడు. మన చిన్నప్పుడు మరి పాఠాలు చెప్పినప్పుడు మాస్టర్లు చెప్పారు, దురాశ దుఃఖానికి చేటు, దురాశ దుఃఖానికి, దురాశతో పరిగెట్టాడు.
దురాశతో పరిగెట్టాడు, దురాశతో తెచ్చుకున్నాడు. ఎలీషా చెప్పాడా మీరు పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన ఈ వెండిని వస్త్రాలు తీసుకురామని చెప్పాడా? లేదే, ఏం చెప్పలేదు. కానీ దురాశతో పరిగెట్టాడు. భౌతికమైన పరుగే పరిగెట్టాడు. భౌతికమైన పరుగే కాదు, అసలు ఎప్పుడైతే ఆయన నయమాను వెళ్ళిపోయాడు మనసు కూడా వెనకే ముందే పరిగెట్టింది. పరిగెట్టి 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 భౌతికంగా పరిగెట్టి తీసుకుని వచ్చాడు. వ్యాధిగ్రస్తుడాడు, కుష్టు వ్యాధి. అంచేత మనం కూడా ఈ పరిశుద్ధ లేఖనాల భాగంలో వాక్యం ఉంటున్నప్పుడు ఎప్పుడైనా పరుగు పెట్టేటప్పుడు ఆశ కలిగి ఉండటం మంచిది కానీ దురాశ కలిగి ఉండటం మంచిది కాదు. దురాశ దుఃఖానికి చేయటం అన్నట్లుగా ఈ యొక్క గేహజీ దురాశ పడ్డాడు, దురాశతో పరిగెట్టాడు, కుష్టు వ్యాధిని తెచ్చుకున్నాడు. జీవితం అంతా కుష్టుతోనే ఉండడానికి మరి ఆ యొక్క వాడు చేసినటువంటి పరుగు మరి కష్టాన్ని నష్టాన్ని తెచ్చింది. మన జీవితాల్లో కూడా మన పెట్టే పరుగు దేవునికి ఆశీర్వాదం అనేటువంటి పరుగుగా, ఆత్మీయ రక్షణార్థమైనటువంటి పరుగులుగా మనం పరుగు పెడదాం, అనేక ఆత్మను రక్షిద్దాం. భౌతిక పరుగు పెట్టినా, మానసిక పరుగు పెట్టినా, ఆత్మీయ పరుగు పెట్టినా ప్రభు పనికై మనం వెళదాం. అటువంటి భాగ్యాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ ఇచ్చి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మరొకసారి నీ పాద సాన్నిధ్యానికి వస్తున్నామయ్యా. విత్తబడినటువంటి వాక్యం గురు యొద్దకే పరుగెత్తుచున్నానని అపోస్తులైన పౌలు పలికిన మాటల ద్వారా ప్రభా, ఇదిగో నాయన అపోస్తులైన పౌలు పెట్టిన పరుగును విన్నాం, అపోస్తుల పౌలును గురించి వివరణ విన్నాం, ఫిలిప్పి పెట్టినటువంటి పరుగును గురించి విన్నాం, గేహజీ పెట్టిన పరుగును బట్టి విన్నాం. రాజా నీకు వందనాలు. మా జీవితంలో కూడా ప్రభా మేము పరుగు పెడుతున్నప్పుడు అనేక ఆత్మల రక్షణార్థమై మేము పరుగు పెట్టేవారుగా ఉండడానికి సహాయం చేయండి. మా మాటల ద్వారా, మా క్రియల ద్వారా, మా తలంపుల ద్వారా ప్రభా అనేకులు ప్రభా నీ యొద్దకు రావడానికి సహాయం చేయండి. సియోన్లో చేయించాలి, దీవించండి. యేసయ్య నామమున అడిగి ప్రార్థన చేస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. ఆమేన్.